ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వందల కోట్ల రూపాయలు ప్రకటించిన తర్వాత కరోనా టైము, ఆ టైంలో ఆర్థికంగా రాష్ట్రం అంతా కూడా ఇబ్బందులు ఉన్నాయి, వెయిట్ చేశాము. తర్వాత సుమారు రెండున్నర సంవత్సరాల కాలం పాటు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళటం, అనేక సార్లు ఆయన అధికారులతోటి సమీక్షలు చేయటం మంగళగిరి అభివృద్ధి కోసం. పన్నెండు వందల కోట్ల రూపాయల్ని మరి కన్సల్టెంట్ని పెట్టి ఏ ఏ పనులు చేయాలని చెప్పేసి డిపిఆర్లు కూడా సిద్ధం చేసుకోవడం కూడా జరిగింది. పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వలేములే, ఇబ్బందులుగా ఉన్నాయని చెప్పేసి దాన్ని ఐదు వందల కోట్ల రూపాయలకి కుదించటం, ఐదు వందల కోట్ల రూపాయలు మళ్ళా తిరిగి మూడు వందల యాభై కోట్ల రూపాయలు కుదించటం, మళ్ళా తిరిగి మూడు వందల యాభై కోట్లని నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకు కేటాయించడం జరిగింది. అంటే చివరికి పన్నెండు వందల కోట్ల రూపాయల నుంచి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకి ఫైనల్ చేస్తూ మంగళగిరి నియోజకవర్గానికి అభివృద్ధి పనుల నిమిత్తం జీవో ఇచ్చి.